ఫ్రెండ్స్, పాలకూర, గుడ్డు, టమాటా ఇవన్నీ కలిసి నేను ఒక కర్రీ చేయబోతున్నా. చేసే విధానం చూడండి, నేను ఎలా చేస్తున్నాను. లాస్ట్ వరకు వీడియో చూసి చూడండి. కడిగి పెట్టుకున్నా, మంచిగా తరిమి మంచిగా రెండు మూడు సార్లు కడిగిన ఉసుక లేకుండా. ఇప్పుడు ఏం చేయాలి ఇంకా చూద్దాం. పెట్టినాం, కడాయి వేడైంది. ఇలా కొంచెం ధనియాలు, మనం ఈ మసాలాలన్నీ వేస్తున్నా. సాజీరా, పట్ట, ఇలాచి, లవంగ, కొంచెం అనాస పువ్వు ఇవన్నీ వేసేసి ఇవి కూడా కొంచెం మా వేపుకుందాం. కొన్ని జీలకర్ర, కొంచెం అంతా అదేంటి కాజు ఇవన్నీ వేసి ఇట్లా మంచిగా వేపుకోవాలి. వేపుకొని మిక్సీ పడతా. అన్నీ వేంపి పక్కన పెట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఏదైతే పాలకూర నేను కడిగి పెట్టుకున్నానో అదంతా ఇట్లా వేస్తున్నా. నూనె ఇట్లా ఏమి వేయొద్దు, నూనె వేయకుండానే ఇది మామూలుగా ఇట్లా ఉడికించుకోవాలి. నూనె వేయకుండానే ఉడికించుకోవాలి. టమాటా నేను మిక్సీకి వేస్తున్నా, మసాలాలు కూడా పట్టుకొస్తాయి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెడదాం పట్టి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది పాలకూర కూడా మొత్తం దగ్గరకు అవుతుంది. దగ్గరకు ఇట్లా అయిపోవాలి, మొత్తం వాటర్ అంతా పోవాలి. అప్పటి వరకు ఇంకా పక్కన ఇంకొకటి బౌల్ పెట్టుకొని అందులో నూనె వేద్దాము. అయితే ఇది కుండ పెట్టిన నూనె కాగుతుంది. జీలకర్ర వేసిన కొంచెం అంతా, కొద్దిగంత కరివేపాకు. ఇది సన్నగా తరుముకోవాలి ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిరపకాయలు ఇలా నూనెలో వేసేసి బాగా దగ్గరికి వేపుకోవాలి. ఇవి కూడా ఇవి కూడా మంచిగా వేగిపోవాలి ఫ్రెండ్స్. ఇదైతే ఇగో ఇట్లా వేగుతుంది. ఇప్పుడు ఇలా అల్లం ఎల్లిగడ్డ వేద్దాం. ఇలా అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నాం. అల్లం ఎల్లిగడ్డ వేసి కూడా బాగా అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన కూడా పోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇందులో ఇప్పుడు నేను ఏమేస్తున్నా అంటే ఇప్పుడు పసుపు వేస్తున్నా. తర్వాత ఇది కాశ్మీర్ కారం, ఇది మన ఇంట్లో వాడుకునే కారం కొంచెం. ఇది సాల్ట్, సాల్ట్ కొంచెం వేసుకోవాలి, పాలకూరలు ఉంటుంది. ఇది కూడా మనం ఏదైతే మిక్సీ పట్టినామో ధనియాలు, అదేంటి జీలకర్ర అన్నీ ఇవన్నీ వేసి ఇట్లా కలుపుకోవాలి బాగా. మసిలి అదేంటి నూనెలో బాగా ఇదైపోయింది. ఇప్పుడు టమాటా ఏదైతే మిక్సీ పట్టిందో ఆ టమాటా అంతా ఇందులో వేసేస్తున్నా. పాలకూరలో టమాటా వేయరు అనుకుంటారు, అది ఎప్పుడో ఒకసారి అది ఏంటంటే తినొచ్చు ఇట్లా మనం, ఏమి కాదు. ఊరికే తింటే ఏదో అనుకుంటాం కానీ టమాటా ఎప్పుడో ఒకసారి వేసుకోవచ్చు, ఏం కాదు. నూనె అయితే పైకి వచ్చింది. ఇప్పుడు ఇదైతే మొత్తం అయితే ఇది అయిపోయి మంచిగా నూనెలు అంతా కరెక్ట్గా అన్ని మసాలాలు కరెక్ట్గా అయినాయి. ఇప్పుడు నేను ఏం వేస్తున్నా అంటే పాలకూర ఏదైతే మనం ఉడికించుకుంటున్నాం పక్కన, ఆ పాలకూర అంతా ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా ఇట్లా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పాలకూర అవన్నీ మసాలాలు మొత్తం అన్నీ అయితే శుభ్రంగా మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేస్తున్నాను నేను. కొత్తిమీర వేసేసి కలుపుకోవాలి. ఉప్పు చూసుకోవాలి, ఇది పాలకూర కదా, ఉప్పు ఉంటుంది, మనం ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఏవైతే ఎగ్స్ ఉన్నాయో, ఎన్ని ఎగ్స్ ఉన్నాయో చూడండి, నాలుగు ఎగ్స్ ఇవి, నాలుగు గుడ్లు అన్ని పచ్చళ్ళు చేసుకోవాలి. ఇవి ఈ పచ్చళ్ళన్నీ ఇందులో వేసేసిన. ఇట్లా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఈ గుడ్లు అనేది కొద్దిగా వీటికంతా కారము మసాలాలు పట్టాలి. తర్వాత మనం దించేసుకుందాం. కూర అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను తీసి వేరే బౌల్లో పెడుతున్నా. ఫ్రెండ్స్, కూర అయితే చాలా సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎగ్గు ఏంది పాలకూర టమాటా ఇవన్నీ వేసి చేసినా కదా. వీడియో ఎలా ఉందో చూసి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కూర, కలర్ఫుల్గా కూడా ఉంది, చాలా బాగా కూడా ఉంది. చూడండి ఎంత బాగుంది, నోట్లో ఊరిలు వస్తున్నాయి చూస్తుంటే.